హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఐదు లక్షల రూపాయలతో కూడిన ఇందిరమ్మ ఇండ్లను నిర్మిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. దీనికి అనుగుణంగానే మొదటి విడత కింద నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయబోతున్నామని ప్రకటించింది. అయితే ఈ వీడియోలో మీకు ఈ నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పత్రాలను ఎప్పుడు అందజేయబోతుంది, అసలు ఇండ్ల పంపిణీ అంటే ఇప్పటి వరకు జాబితాలలో పేర్లు రావడం, దరఖాస్తులు తీసుకోవడం, దరఖాస్తుల పరిశీలనలో కూడా పలానా వాళ్ళకి ఇండ్లు మంజూరైనాయి అనే సమాచారం తెలియడం లాంటివి ఉన్నాయి. వీళ్ళకి ప్రభుత్వం ఎప్పుడు పట్టాలు ఇవ్వనుంది, ఐదు లక్షల రూపాయలను ఎప్పుడు వాళ్ళ ఖాతాల్లోకి జమ చేయబోతుంది అనే పూర్తి స్థాయి వివరాలను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ప్రభుత్వం పంపిణీకి సంబంధించి పచ్చ జెండా ఊపింది, మరి అవి ఎప్పుడు అందించబోతున్నారు, అవి ఎలా చూసుకోవాలి అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే మొత్తం నాలుగేండ్లలో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లను నిర్మించాలనే ఉద్దేశంతో ఉన్నట్లుగా పలుసార్లు ప్రకటనలు చేశారు. ఇందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న దాదాపుగా డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇండ్లను శంకుస్థాపన చేశారు. మిగిలిన వాళ్ళకి కూడా ఈ ఉగాది కానుకగా ఇండ్ల మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుందనే సమాచారం చూసుకోవచ్చు. ఉగాదిలోగా పేదలకు ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని, పలానా నియోజకవర్గాలలో సుమారుగా ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలతో నూట పదిహేడు ఇండ్లకు సంబంధించి మరమ్మతులు చేపించి లబ్ధిదారులకు కూడా పంపిణీ చేసేటట్లుగా స్టేట్మెంట్ అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ప్రభుత్వం నిర్మాణం చేపట్టబోతుందని, దాదాపుగా ఇతర ప్రాంతాలలో కూడా నిధులు కేటాయింపులు జరుగుతున్నట్లుగా స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే Telangana రాష్ట్రంలో ఉగాది కానుకగా ప్రభుత్వం మిగిలిన వాళ్ళకి ఇందిరా ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ అయితే చేయబోతుంది. ఇక్కడ అలాగే ఇరవై లక్షలకు సంబంధించిన ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లను నిర్మించబోతున్నట్లు కూడా స్టేట్మెంట్ అయితే ఇచ్చారనమాట. సో మొత్తానికి ఉగాది కానుకగా తుది జాబితాను ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లుగా స్టేట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఈ ఐదు లక్షల రూపాయలను కూడా నాలుగు విడతలలో విడుదల చేయనుంది. మొదటి విడత లక్ష రూపాయలను పునాది వరకు పూర్తవుతే ఇవ్వనుంది. ఆ తర్వాత రెండు లక్ష లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు దర్వాజా వరకు నిర్మాణం పూర్తవుతే ఖాతాలో జమ చేయనుంది. ఆ తర్వాత లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు స్లాబ్ వరకు నిర్మాణం పూర్తవుతే ఈ నిధులు అనేవి లబ్ధిదారుడి ఖాతాలోకి ప్రభుత్వమే నేరుగా జమ చేయనుంది. ఆ తర్వాత లక్ష రూపాయలను పూర్తి స్థాయి నమూనాకి తగ్గట్లుగా ఇంటి నిర్మాణం పూర్తయిందని భావిస్తే మరొక లక్ష రూపాయలను ఇవ్వనుంది అనేది మనం ఈ సందర్భంగా అయితే చూసుకోవచ్చు అనమాట. సో తాజాగా Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఈ ప్రక్రియ అయితే ఇలా ఉంది. సెకండ్ ఫేజ్ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ మొదలైందనేది ఇంకొక స్టేట్మెంట్ కూడా చూసుకోవచ్చు. జాబితా సిద్ధం చేస్తున్న కలెక్టర్లు మొదటి మొదటి విడతలో ఆరు వేల ఆరు వందల ఇండ్ల నిర్మాణం ప్రారంభం, వారం రోజులలో ఫస్ట్ ఫేజ్ బిల్లులను కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం ఉంది అనేది కూడా ఇంకొక స్టేట్మెంట్ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఉగాదికి ఒక తీపి కబుర్ను అందించబోతుంది. మిగిలిన వాళ్ళందరి జాబితాలను విడుదల చేయబోతుంది. వాళ్ళకి సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లను కూడా ప్రారంభించుకోవడానికి ఇప్పటికే పలు ప్రాంతాలలో మే మేస్త్రీలకి కూడా ట్రైనింగ్లు పూర్తి చేసినట్లుగా కూడా కొన్ని స్టేట్మెంట్స్ కూడా రావడం జరిగిందనమాట. మొత్తానికి నాలుగు లక్షల నాలుగు ఏండ్లలో నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇండ్ల నిర్మాణమే ప్రభుత్వం యొక్క ధ్యేయంగా కూడా ప్రభుత్వం ముందుకు పోతుందని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్టేట్మెంట్ చూసుకోవచ్చు. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ అయితే ఆపిస్తున్నాయి. సో ధన్యవాదాలు.